దేవుడు దయా మీ అందరి చతుల నీ ఉన్నంతవరకు నువ్వు ఉన్నంత వరకు కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మాటో తప్పితే ఓటు మీ యుద్ధని చెప్పిన దమ్మున్నుడు జగను చెప్పిన మాట ఊహ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగనో ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకము పంపిండుర గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే జెండా చిల గుండల గుడి కట్టడమే చెగనుయే జెండా ఓ బలిరా బలి భలిరా బలిరా పులి రెందులలో పుట్టిందా పులిరా చిల కూర్చోవడమే మీ యె జెండా కుచ్చి చెనమే నన్నది చెగనుయే జెండాహో బలిరా పలి బలిరా బలిరా వేద మధుకుల మార్చిన ధీయా ಪೇರು ಹಡಲು ಅಸಲ ಬೋಡು ಎವಡಿಕ್ಕೆ ಮೆಡಲೋ ಆಯನೆ ದುರ್ಗ ಕೊಡು ತುಂಬ ಕೊಡಲು